అరచింటూ బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, మనం ఇప్పుడు ఈ పాత ప్రపంచం యొక్క గేటు నుండి వెలుపలికి వచ్చి శాంతిధామము సుఖధామంలోకి వెళ్తున్నాము. తండ్రి ఏ ముక్తి జీవన్ముక్తులకు దారి తెలుపుతున్నారు అన్న బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, వర్తమాన సమయంలో అన్నిటికంటే మంచి కర్మ ఏది? మనస వాచ కర్మన అందులకు ఊతకరగా తయారవ్వడం మనుషులందరికీ ఇంటికి జీవన్ముక్తికి మార్గము లభించేందుకు ఎటువంటి శబ్దాలు రాయాలో పిల్లలైన మనము విచారసాగర మతనం చేయాలి. ఇక్కడ సుఖ శాంతుల ప్రపంచంలోకి వెళ్ళే మార్గము తెలుపబడుతుంది అని మనుషులు సులభంగా అర్థం చేసుకోవాలి. అరే చింటూ, నూతన ప్రపంచంలో ఇవేవీ ఉండవు. అక్కడ ఎటువంటి దుఃఖము, అపవిత్రత, అశాంతి ఇవేవి ఉండవు. అక్కడ పవిత్రత, సుఖము, శాంతి అన్నీ ఉంటాయి. సుఖధామము అంటే గేట్వే ఆఫ్ పవిత్రత, సుఖము, శాంతి అని మనము రాయాలి. ఇవి చాలా మంచి పదాలు. నూతన ప్రపంచాన్ని స్థాపన చేయువారు పతిత పావనులైన గాడ్ ఫాదర్. ఇప్పుడు మనము ఈ పాత ప్రపంచం నుండి ఇంటికి తప్పకుండా వెళ్ళాలి. అందువలన ఇది పవిత్రత, శాంతి, సుఖాలకు గేట్ కదా. బాబాకు ఈ పేరు చాలా బాగా నచ్చింది. వాస్తవానికి ఆ గేటును తెరిచేవారు శివబాబాయే, కానీ బ్రాహ్మణులైన మన ద్వారా చేయిస్తారు. ఈ ప్రపంచంలో అనేక ప్రారంభోత్సవాలు జరుగుతాయి, జరుగుతూ ఉంటాయి కదా. కొంతమంది ఆసుపత్రులను, కొంతమంది విశ్వవిద్యాలయాలను ప్రారంభోత్సవం చేస్తూ ఉంటారు. కానీ ఇది ఒకసారి మాత్రమే జరుగుతుంది, ఈ సమయంలో మాత్రమే జరుగుతుంది. అందువలన బాగా ఆలోచించాలి. బ్రహ్మబాబా వచ్చి ఉద్ఘాటన చెయ్యాలి అని పిల్లలు రాశారు. బాప్దాదా ఇద్దరిని పిలవాలి, నీవు బయటకు ఎక్కడికి వెళ్ళలేవు అని తండ్రి చెప్తున్నారు. ప్రారంభోత్సవానికి వెళ్ళాలి అని వివేకం చెప్పదు, అది నియమం కాదు. ఎవరైనా ప్రారంభం చేస్తారు. వార్తాపత్రికల్లో కూడా ప్రజాపిత బ్రహ్మకుమార కుమారీలు అని రాస్తారు. ఈ పేరు కూడా చాలా బాగుంది అన్న బాబా చెప్తున్నారు. మనము ఎప్పుడూ కూడా మనస వాచ కర్మన ఎప్పుడూ కోపగించుకోరాదు. చాలా గమనము ఉంచాలి. మొట్టమొదట కోపము మనస్సులో వస్తోంది, తర్వాత వాచాలో కర్మనాలో కూడా వచ్చేస్తుంది. ఈ మూడు కూడా కిటికీల వంటివి. అందువలన తండ్రి తెలియచేస్తున్నారు, మధురమైన పిల్లలు ఎక్కువగా మాట్లాడకండి, శాంతంగా ఉండండి. వాచాలో వచ్చారు అంటే కర్మలోకి కూడా వచ్చేస్తారు. కోపము మొట్టమొదట మనస్సులో కలుగుతోంది, ఆ తర్వాత వాచ కర్మనాలలో కూడా వస్తోంది.
ఈ మూడు కిటికీల నుండి బయటకు వస్తోంది. మొదట మనసులో వస్తోంది. ప్రపంచంలోని వారైతే ఒకరికొకరు దుఃఖము కలుగ చేసుకుంటూ ఉంటారు, కొట్లాడుకుంటూ జగడాలాడుకుంటూ ఉంటారు. మీరు ఎవరికీ దుఃఖము ఇవ్వరాదు, సంకల్పంలో కూడా రాకూడదు. సైలెంట్గా ఉండడం చాలా మంచిది. ఇప్పుడు తండ్రి వచ్చి స్వర్గము లేక సుఖ శాంతుల గేటు ఏదో తెలుపుతున్నారు. అది కూడా పిల్లలకు మాత్రమే తెలుపుతారు. మీరు కూడా ఇతరులకు తెలపండి అని పిల్లలకు తెలు చెప్తున్నారు. పవిత్రత, శాంతి, సుఖము స్వర్గంలో ఉంటాయి. అక్కడికి ఎలా వెళ్తారో అర్థం చేసుకోవాలి. మహాభారత యుద్ధానికి గేట్ కూడా ఇప్పుడే తెరుచుకుంటుంది. ఏ పేరు ఉంచాలి అని బాగా విచారసాగర మథనం నడుస్తోంది కదా. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే మనసా వాచ కర్మన ఎప్పుడూ కోపగించుకోరాదు. ఈ మూడు కిటికీలపై చాలా గమనం ఉంచాలి. ఎక్కువగా మాట్లాడరాదు, ఒకరినొకరు దుఃఖం ఇచ్చుకోరాదు. జ్ఞాన యోగముల నశాలో ఉంటూ అంతిమ దృశ్యాలను చూడాలి. స్వయం లేక ఇతరుల నామరూపాలను మరచి నేను ఆత్మను అనే స్మృతి ద్వారా దేహ భావమును సమాప్తి చేసుకోవాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే స్నేహము అనే బాణము ద్వారా స్నేహముతో గాయపరిచే స్నేహము మరియు ప్రాప్తి సంపన్న లవ్లీన్ ఆత్మభవ. ఎలాగైతే లౌకిక రీతి ద్వారా ఎవరైనా ఎవరి స్నేహములోనైనా లవలీన్గా అయినప్పుడు వారి ముఖము ద్వారా, నయనాల ద్వారా, వాచ ద్వారా వీరు లవలీన్గా ఉన్నారు, ప్రేమలో ఉన్నారు అని అనుభవం అవుతుందో, అలా మీరు స్టేజ్ పైకి వెళ్ళినప్పుడు మీలో ఎంతగా తండ్రిపై స్నేహము ఉత్పన్నమవుతుందో అంతగా స్నేహము అనే బాణము ఇతరులకు కూడా స్నేహంలో గాయపరుస్తుంది. ఉపన్యసించేటప్పుడు దాని లింకును ఆలోచించడం, పాయింట్ను రిపీట్ చేయడం ఈ స్వరూపము ఉండరాదు. స్నేహము మరియు ప్రాప్తుల సంపన్న స్వరూపము, లవలీన్ స్వరూపము ఉండాలి. అథారిటీగా ఉంటూ చెప్పడం వలన దాని ప్రభావము పడుతుంది. సంపూర్ణత ద్వారా సమాప్తి సమయాన్ని సమీపంగా తీసుకురండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.